ముందు అలాగే వేదిక పైన ఉన్నటువంటి మిత్రులందరికీ సిపిఎం పార్టీ తరఫున లాల్ సలాం తెలియజేస్తున్నాను. తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య తీవ్రమైనటువంటి పద్ధతుల్లో కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఒక్క సంవత్సరంలోనే రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని, అలాగే మిగిలినటువంటి వాళ్లకు నాలుగు వేల చొప్పున నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి హామీ ఇచ్చి రెండు సంవత్సరాలైనా సరే దాన్ని అమలు చేయకుండా నిర్లక్ష్యం చేస్తున్నటువంటి పద్ధతుల్లో రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తుంది. ఇప్పటికైనా వెంటనే ఈ రెండు లక్షల ఉద్యోగాలను భర్తీ చేయాలని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. నిరుద్యోగులు కదా, హామీలు ఇచ్చాం కానీ అమలు చేయకపోయినా జరుగుతుంది పర్వాలేదని చెప్పి అనుకుంటే నిరుద్యోగుల ఆగ్రహానికి బలి కావాల్సినటువంటి పరిస్థితి వస్తుందని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాను. ఈ మధ్య కాలంలోనే దళితులు, గిరిజనులు, బలహీన వర్గాలు, మైనార్టీలు, అన్ని కులాల్లోని పేదలు చదువుకొని ఉన్నతమైనటువంటి ఉద్యోగాలు వస్తాయని చెప్పి ఆశపడి చదువుతూ ఉన్నారు. తల్లిదండ్రులందరూ కూడా వాళ్ళు కూలి పని చేసి, ఇండ్లల్లో పని చేసి, ఎట్టి పని మట్టి పని చేసి మా బిడ్డలు ఇట్లా ఉండకూడదు, వాళ్ళు కూడా ఉన్నతమైనటువంటి చదువు చదవాలా, ఉద్యోగాలు చేయాలా, మంచి భవిష్యత్తు ఉండాలా, అందరితో సమానంగా బ్రతకాలని చెప్పి తల్లిదండ్రులు కష్టపడి బిడ్డల్ని డిగ్రీలు, పీజీలు, పిహెచ్డీలు చేస్తే ఉద్యోగాలు రాక ఉపాధి కూలీలుగా, అడ్డమీది కార్మికులుగా, ఆటో రిక్షా కార్మికులుగా, సెక్యూరిటీ గార్డులుగా మారుతూ ఉన్నారు. ఇలాంటి స్థితే కొనసాగడానికైనా ప్రభుత్వాల్ని మనం ఎన్నుకునేది? తరతరాలుగా ఇదే జరుగుతుంది. తరతరాలుగా ఈ అణగారినటువంటి తరగతులకు ముఖ్యంగా ఈ అన్యాయం జరుగుతూ ఉంది. ఎప్పటికీ మన బతుకులు కూలి బతుకులే అవుతున్నాయి, పేద బతుకులే అవుతున్నాయి, ఎట్టి బతుకులే అవుతున్నాయి. మన తాత కూలే, తండ్రి కూలే, మనము కూలే, మన కొడుకు కూలే, మన మనుమడు మునిమన్మడు కూడా కూలే. ఏం కూలీ బతుకులు చేయడానికే వచ్చామా మనం ఇక్కడికి? అందుకోసమే పుట్టామా ఈ భూమి మీద? ఇలాంటి వ్యవస్థ మారాల్సినటువంటి అవసరం ఉంది. ఈ నిరుద్యోగ సమస్య పరిష్కరించడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తగినటువంటి విధానాలు అమలు చేయడం లేదు. ప్రభుత్వ రంగాల్ని ప్రైవేట్ పరం చేస్తున్నాయి, కార్పొరేట్ సంస్థలకు దోపిడీ చేసే పద్ధతిని అనుసరిస్తున్నాయి. మోడీ సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలని ఊడబీకాడు. ఈయన సంవత్సరంలో రెండు లక్షలని చెప్పి ఉద్యోగాలు భర్తీ చేయడం లేదు. పాతగా ప్రభుత్వం ఇచ్చినటువంటి వాటినే చెప్తా ఉన్నాడు. కొత్తగా తొమ్మిది వేల ఉద్యోగాలు కూడా ఇవ్వలేదని చెప్పి తెలుస్తుంది. మరి లక్షల మంది ఉద్యోగాల సమస్య ఏంటి? ఆ సమస్య పరిష్కారం జరగకపోతే భవిష్యత్తులో ఈ ఉద్యమం మరింత తీవ్రమైనటువంటి పద్ధతుల్లో కొనసాగుతుంది. ఇప్పటికే నిరుద్యోగులు అనేక ఆందోళన చేశారు. మొన్న నిరుద్యోగ జేఏసీ చలో సెక్రటేరియట్ చేస్తే డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో మొత్తం వందలాది మంది తరలొస్తుంటే అరెస్టు చేసినా కూడా సెక్రటేరియట్ను ముట్టడించడం అనేటటువంటి జరిగింది. భవిష్యత్తులో ఈ ఉద్యోగాలు భర్తీ చేసే విషయంలో రేపు ఏడు తారీఖుల్లోగా మళ్ళీ సెక్రటేరియట్ బా క్యాబినెట్ కూర్చుంటుందని చెప్పి అంటున్నారు. అందులో ఈ నిరుద్యోగ సమస్య చర్చించాలా, ఉద్యోగాల భర్తీ గురించి ప్రకటించాలా, నిరుద్యోగులకు సంబంధించిన సమస్య పరిష్కారం జరగాల. ఆ రకంగా పరిష్కారం జరగదని అమాయక ప్రజల్ని హామీలు ఇచ్చి అమలు చేయకుండా మోసం చేసినట్టుగానే నిరుద్యోగుల్ని కూడా మోసం చేస్తామని చెప్పి కుదిరితే అనుకుంటే ఆ రకమైనటువంటి దానికి తగిన గుణపాఠం మీకు చెప్పడానికి మీరందరూ కూడా సన్నద్ధం కావాలని మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగాలు భర్తీ చేయకపోతే ఈ నిరుద్యోగ జేఏసీ ఎలాంటి కార్యక్రమం తీసుకున్నా, ఈ ప్రభుత్వంతో పోరాటానికి ఎలాంటి కార్యక్రమం తీసుకున్నా, ఉద్యోగాల భర్తీ కోసం నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో జరిగేటటువంటి ప్రతి పోరాటానికి సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ పూర్తిగా అండనిస్తుంది, మద్దతుగా నిలబడుతుంది, ప్రత్యక్షంగా పాల్గొంటుంది. ఎర్ర జెండా పుట్టింది పేదవాడి కోసం, నిరుద్యోగుల కోసం, అణగారినటువంటి తరగతుల కోసం, కుల అసమానతల నిర్మూలన కోసం, పేదరిక నిర్మూలన కోసమే పుట్టినటువంటి ఎర్ర జెండా. ఆ ఎర్ర జెండా పుట్టిన నాటి నుంచి న్యాయం కోసం ప్రభుత్వాలతోటి పాలకులతోటి పోరాటాలు చేసి రక్త తర్పణ చేసి ముందుకు సాగుతున్నటువంటి జెండా తప్పకుండా మీకు అండగా నిలబడుతుంది. మీ పోరాటం న్యాయమైనటువంటిది. మీ పోరాటం అనేటటువంటిది మన బతుకు తెరువు సమస్య, మన తల్లిదండ్రుల్ని కూడా పోషించుకునేటటువంటి బాధ్యత, మన భవిష్యత్ తరాలకు సామాజిక న్యాయం అమ్మడా అందడానికి అంతకంటే వేరే మార్గం లేదు. మనకు భూములు లేవు, ఆస్తులు లేవు, సంపద లేదు, వ్యాపారాలు లేవు, బ్యాంకులు రుణాలు ఇవ్వవు, ఎట్లా బతకాలి మనం? అందుకే ఇలాంటి సమస్య ఇది బతుకు తెరువు సమస్య. ఈ పోరాటంలో మీరు గట్టిగా నిలబడి పోరాడితే మీకు అండగా ఉంటాం. సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో కూడా ఈ నిరుద్యోగ సమస్య కోసం పోరాటానికి పూనుకుంటామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
చాలా చాలా.